అభి హాస్పిటల్లో కూర్చోలేక నేను ఇప్పుడే మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి మా బాబాయ్ని వెతుకుతానని చెప్పి లేచి వెళ్తూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే ఏంటి అభి ఇది, ఇప్పుడు నీ ఆరోగ్య పరిస్థితి ఆలోచించి కూడా నువ్వు ఇలా చేస్తున్నావేంటి అభి, అసలు నువ్వు ఇలా చేస్తుంటే నేను తట్టుకోలేకపోతున్నాను, రా ముందు నువ్వు వచ్చి కూర్చో అని చెప్పి అంటుంది. అలా కూర్చోబెట్టాక విష్ణు ఫోన్ చేస్తున్నాడు, ఇదిగో మాట్లాడు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్ ఆన్ చేస్తుంది. దాంతో అభి అయితే హలో విష్ణు అని చెప్పి అంటాడు. అభి నీకు ఎలా ఉందిరా, ఇప్పుడు యాక్సిడెంట్ అయిందంట, బాగానే ఉందా అని చెప్పి విష్ణు అడుగుతూ ఉంటాడు. దాంతో అభి అయితే బాగానే ఉంది కానీ బాబాయ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరికిందా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో విష్ణు అయితే లేదురా, నేను అదే ఎంక్వైరీ చేస్తూ ఉన్నాను, బాబాయ్ గురించి ఏమాత్రం నాకు తెలియలేదు, నేనైతే మాత్రం నెతికి పెడతానని చెప్పి విష్ణు అభితో అంటాడు. దాంతో అభి ఇలా అంటూ ఉంటాడు, రే విష్ణు నేను ఒక పని చెప్తాను చేస్తావా అని చెప్పి అంటాడు. ఏంటది అని విష్ణు అడగగానే నువ్వు అర్జెంటుగా ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్ళి బాబాయ్ గురించి కంప్లైంట్ చేయి, బాబాయ్ కనిపించడం లేదు అని చెప్పి కంప్లైంట్ చేస్తే పోలీసులే ఎక్కడ ఉన్నా సరే బాబాయ్ని కనిపెట్టి తీసుకుని వస్తారు కదా అని చెప్పి అంటాడు. అది విని విష్ణు అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఝాన్సీ అయితే ఇప్పుడు నిజంగా ఆ పోలీస్ కంప్లైంట్ ఇస్తే ఆ బాబీ గాడు దొరికిపోతాడు, మళ్ళీ కథ మళ్ళీ ముందుకే వస్తుంది, అసలు నేను ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఝాన్సీ కంగారు పడుతూ ఉంటుంది. ఇక అభి ఆ మాట చెప్పగానే విష్ణు అయితే సరేరా నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తానని చెప్పి అంటాడు. దాంతో ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, అభి నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇప్పుడు బాబీ కోసం నెతికితే రోషిని ఏం చేస్తుంది, నాకు నేనే కన్న తల్లిని అని చెప్పి అంటుంది. లేదు నువ్వు కన్న తల్లి కాదని నువ్వంటే ఆ రోషిని విషయం బయటపడుతుంది, అప్పుడు నీ నాటకం విష్ణు నాటకం బయటపడి మీరు కూడా ఆ కేసులో ఇరుక్కుంటారు. ఇప్పుడు నువ్వు బాబీని వెతకడానికి పోలీస్ కంప్లైంట్కి ఇస్తే మీరిద్దరూ మధ్యలో ఇరుక్కుంటారు, అర్థమవుతుందా నీకు అని చెప్పి అంటుంది. అది వినగానే విష్ణు అభి వాళ్ళిద్దరూ షాక్ అయిపోతారు. అది నిజమే కదా, ఇప్పుడు ఈ విషయం పోలీసుల వరకు వెళ్ళిందంటే ఏం జరుగుతుందో ఏంటో, అది వద్దురా అభి అని చెప్పి విష్ణు అభితో అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతాడు. If you like this video please subscribe our channel.